Repu somavaram, అదేవిధంగా పౌర్ణమి. ఆషాఢ మాసంలో వచ్చిన ఈ పౌర్ణమినే గురు పౌర్ణమి అని పిలుస్తూ ఉంటారు. ఈ గురు పౌర్ణమి అనేది గురు శిష్యులకి ఎక్కువగా ఇష్టమైనటువంటి రోజు. ప్రతి శిష్యువు కూడా తమ గురువుకి ఇంటికి పిలిచి ఆతిథ్యాలు అంటే అతిథి మర్యాదలను చేసి తమకు తోచినంతగా దక్షిణ ఇచ్చి వారి యొక్క దీవెనలను పొందుతూ ఉంటారు. అలా చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని పురాతన కాలం నుండి వస్తున్న ఆచారం. సహజంగా మన భారతీయులంతా కూడా గురు పౌర్ణమిని ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ ప్రపంచంలో మొదటి గురువు అమ్మ అయితే రెండవ గురువు మన గురువు. గురువు అనేవారు ఎలా ఉంటారు అంటే మనల్ని ఎప్పుడూ కూడా మంచి మార్గం వైపు నడిపిస్తూ ఉంటారు. గురు బోధనలను చేస్తూ మనల్ని ఉన్నత స్థాయిలో నిలబడి నిలబడే విధంగా ఉంటూ ఉంటారు. మరి అలాంటి గురువులకి ఈ రోజున అంటే గురు పౌర్ణమి రోజున మనకు తోచినంత గురు దక్షిణ ఏదైనా ఇచ్చి, సహజంగా గురువులకి దక్షిణ అనేది ఏంటి అంటే తమ శిష్యులు ఎప్పుడూ కూడా మంచి క్రమశిక్షణ పాటిస్తూ అన్ని విజయాలు సాధిస్తూ అన్ని రంగాల్లో ముందుంటూ మంచి పేరుని తెచ్చిపెట్టేవారు తమకి చాలా ఇష్టం. అంటే ప్రతి శిష్యు కూడా అలా ఉంటే ప్రతి గురువు అంతకు మించిన గురుదక్షిణ లేదు అని కోరుకుంటూ ఉంటారు. అది మన భారతీయ సంస్కృతం కూడా. అంతేకాకుండా రేపు గురు పౌర్ణమి సోమవారంతో కలిసి వచ్చిన సందర్భంగా కేవలం ఈ ఒక్క ఆకుని marchipokunda ఎవరైతే తింటారో అలాంటి వారికి ఖచ్చితంగా గంటలో వారి ఇంట్లోని ఒంట్లోని దరిద్రమంతా తొలగిపోయి సకల సంపద కలుగుతుంది అని వేద పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గురు పౌర్ణమి సందర్భంగా తినాల్సినవి కొన్ని, తినకూడనివి కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. గురు పౌర్ణమి రోజున దత్తాత్రేయ స్వామిని ఖచ్చితంగా మీరు కొలుచుకోవాలి. దత్తాత్రేయ స్వామిని కొలిచిన తర్వాత అంటే పూజ చేసిన తర్వాత స్వామివారికి శనగలను నైవేద్యంగా పెట్టాలి. శనగలు ఉడకబెట్టి వాటిని దత్తాత్రేయ స్వామికి నైవేద్యంగా పెట్టాలి. అదేవిధంగా గురు పౌర్ణమి రోజున పసుపు, మినప్పప్పు, అదేవిధంగా కొన్ని వస్తువులు ఏవైనా సరే పసుపు రంగు బట్టలు వంటివి పేదవారికి దానంగా ఇస్తే గురుబలం బాగా పెరిగి జీవితంలో ఐశ్వర్యవంతులు అవుతారు. మీరు ఏదైతే పని చేపట్టి ఆ పని ముందుకు రావట్లేదు అనుకుంటున్నారో అలాంటి వారు అందరూ కూడా గురు పౌర్ణమి రోజున మీకు తోచిన సహాయం దానం చేయండి. ముఖ్యంగా పసుపు, పసుపు రంగు బట్టలు దానం చేస్తే గురుబలం బాగా పెరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా గురు పౌర్ణమి రోజున ఖచ్చితంగా శనగలను దత్తాత్రేయ స్వామికి మాలలాగా కుచ్చి వేయండి. అది మీ పిల్లలతో వేయిస్తే ఇంకా మంచిది. అంతేకాకుండా గురు పౌర్ణమి సందర్భంగా సోమవారం రోజున పరమశివుడు ధ్యానంలో ఉన్నటువంటి ఫోటోకి మీరు నమస్కరించుకోవచ్చు. ఆ ఫోటోకి పూజలు చేసి తెలుపు రంగు మల్లెపూలను మాలలా చేసి ఆ మాలను ధ్యానం చేస్తున్నటువంటి శివుడి ఫోటోకి వేసి నైవేద్యాలు, దీపధూపాలు మీరు సమర్పిస్తే గనక మీ ఇంట్లో ఉన్నటువంటి daridram తొలగిపోయి danavanthuluauthar. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఈ గురు పౌర్ణమి రోజున ఖచ్చితంగా తినకూడని వస్తువుల్లో ఒకటి ఉంది, అది తోటకూర, ఇంకొకటి మాంసాహారం. ఈ రెండూ కూడా తినకూడదు అని పండితులు చెబుతున్నారు. తోటకూరని కూడా ఈ గురు పౌర్ణమి రోజు తినకూడదు అంటున్నారు పండితులు. మాంసాహారాన్ని గురు పౌర్ణమి రోజు అస్సలు తీసుకోకూడదు అని శాస్త్రం చెబుతుంది. ఈ రెండింటిని తీసుకోకుండా ఉంటే మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. మీరు ఊహించలేని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. రాత్రికి రాత్రే ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. మన జాతకంలో దోషాలన్నీ తొలగిపోయినప్పుడు మన దశ ఎప్పుడైనా తిరగవచ్చు. ముఖ్యంగా గురుబలం మన జాతకంలో అధికంగా ఉండి ఉంటే గనక మన జాతకంలో మనం మట్టి పట్టిన బంగారంగా మారుతూ ఉంటుంది. మరి గురు పౌర్ణమి రోజున తినవలసిన ఆకు ఏంటి అంటే తమలపాకు. తమలపాకుని గురు పౌర్ణమి రోజున తీసుకుని వచ్చి దానిని మీ పూజ గదిలో పూజ చేసేటప్పుడు పూజకు వాడవలసి ఉంటుంది. అంటే మీరు సహజంగా పసుపు కుంకుమ దైవానికి వేస్తూ ఉంటారు కదా, ఆ సమయంలో తమలపాకులను రాగి లేదా ఇత్తడి ప్లేట్లో ఉంచి ఆ ప్లేటుని పూజ చేసే సమయంలో మీరు మీ పూజ గదిలో ఉంచవచ్చు. పూజ పూర్తయిన తర్వాత ఒక తమలపాకుని తింటే గనక మీ జీవితంలో అదేవిధంగా మీ ఇంట్లో మీ ఒంట్లో ఉన్నటువంటి daridram అంతా తొలగిపోతుంది. మీరు కేవలం వట్టి తమలపాకులే తినలేని అనుకునేవారు అందులో కొంచెం బెల్లాన్ని కలిపి కూడా తమలపాకుని తీసుకోవచ్చు. అలా తీసుకున్నా సరే మీ ఇంట్లోని ఒంట్లోని daridram పోయి danavanthuluauthar. అంటే మీ ఆలోచనలు అనేవి మంచి వైపు వస్తాయి. అదేవిధంగా రేపు పౌర్ణమి రోజు పాలను తీసుకొని అందులో ఒక యాలక్కాయ వేసి బెల్లాన్ని కలిపి ఆ పాలను మీ ఇంటి దాబా పైన కానీ మీ ఇంటి ఆరు బయట కానీ ఉంచండి. ఇది కూడా సాయంత్రం లేదా రాత్రి చంద్రుడు కనిపించే సమయంలో, అంటే పౌర్ణమి యొక్క కిరణాలు పాలకు తాగే విధంగా ఉండాలి. అలా ఉంచి ఆ పాలను తాగితే జీవితంలో కష్టాలు అనేవి రావు. మీ ఒంట్లో ఉన్నటువంటి daridram తొలగిపోతుంది. మీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఒక్క దెబ్బకి ఎగిరిపోతుంది. కాబట్టి మీరు పాలను ఈ విధంగా చేసి తాగినా సరే మీ ఇంట్లోని ఒంట్లోని daridram అంతా తొలగిపోతుంది. ఒకవేళ మీ ఇంట్లో శివుడు ధ్యానం చేస్తున్నటువంటి ఫోటో లేకపోతే గనక రేపు ఖచ్చితంగా మీరు శివుడు ధ్యానం చేస్తున్నటువంటి ఫోటోని తీసుకుని రండి. అలా వచ్చి ఆ శివుని ఫోటోకి పూజలు చేసి మల్లెపూల మాలను మెడలో వేసి తరువాత నైవేద్యాలు దీపధూపాలు చూపించండి. అలా చేస్తే మీ జీవితంలో ఐశ్వర్యవంతులు అవడాన్ని ఎవరూ ఆపలేరు. సాక్షాత్తు పరమశివుడే మీ ఇంట్లోకి లక్షలు కాదు కోట్లని పంపిస్తారు. ఆరోగ్య సమస్యలు అనేవి అసలు ఉండనే ఉండవు. ముల్లోకాలు ఏలే ఆ ముక్కంటి ఈశ్వరుని యొక్క కరుణా కటాక్షాలు మీరు పొందాలి అనుకుంటే గురు పౌర్ణమి రోజున marchipokunda ఈ విధంగా చేయండి.
మీ ఇంట్లో సకల శుభాలు జరుగుతూ ఉంటాయి. గురు పౌర్ణమి రోజున marchipokunda ఇవి తినండి. అదేవిధంగా శనగలను మాత్రం నైవేద్యంగా దత్తాత్రేయునికి పెట్టడం మర్చిపోవద్దు. గురు పౌర్ణమి రోజున గురువుల ఆశీస్సులను, ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ ఆశీస్సులను పొందడం అస్సలు మర్చిపోవద్దు. గురు పౌర్ణమి రోజున మీరు సూర్యోదయం నుండి, అంటే ఉదయం సూర్యు సూర్యుడు ఉదయించిన దగ్గర నుండి మళ్ళీ సూర్యుడు అస్తమించి చంద్రుడు కనిపించే వరకు కూడా మీరు ఉపవాసం పాటిస్తే కనుక మీ జీవితంలో ఐశ్వర్యం అనేది కలుగుతుంది. మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది అని శాస్త్రం చెబుతుంది. మరి ఈ గురు పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈ నియమాలు పాటిస్తే మీ జీవితంలో మీరు ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. మీ జీవితంలో ఊహించలేని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక రేపు సోమవారం గురు పౌర్ణమి ఆషాఢ మాసంలో ఒక తమలపాకును తినడం మర్చిపోవద్దు. తమలపాకు అనేది శరీరానికి ఎంతో మేలును చేస్తుంది. శాస్త్రపరంగా తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే తమలపాకుని ప్రతి పూజలో ముందుగా ఉపయోగిస్తూ ఉంటారు. తమలపాకుపై పసుపుతో వినాయకుడిని చేసి ఆ తమలపాకుపై పెట్టి పూజిస్తూ ఉంటారు. ముగ్గురు దేవతలు కొలువై ఉన్నటువంటి చారిత్రాత్మకను కలిగి ఉన్నటువంటి తమలపాకుని ఈ గురు పౌర్ణమి రోజు తినడం వల్ల మీ ఇంట్లోని ఒంట్లోని daridram పోయి danavanthuluauthar. అంతేకాకుండా తమలపాకు అనేది మన మెదడులో నరాలని షార్ప్ చేస్తుంది, మన జ్ఞాపక శక్తి అధికంగా పెంచుతుంది. తమలపాకు అనేది రక్తాన్ని శుద్ధి చేస్తుంది. తమలపాకు తినడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. తమలపాకు ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా మేలును చేస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ తమలపాకుని తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Have a very nice day.